గట్టి క్లాస్ కొడదాం సార్కి గట్టిగా. ఇది ఆహ్వానం. వెళ్ళి ఒకసారి pyramid లోకి వెళ్ళేస్తారు సార్. pyramid లోకి అందరు అమ్మా అందరు pyramid పోయారండి. పైకి ఒకసారి పోయి అందరికి జ్యోతి ఇచ్చేయండి సార్. జగత్ కి, శాకాహార జగత్ కి, pyramid జగత్ కి, బ్రహ్మర్షి పితామహ Patriji కి, ధ్యాన మహాయాగానికి. ఓకే మాస్టర్స్, మనం ఇప్పుడు కోనసీమ జిల్లా angara గ్రామం శ్రీ కన్వా మహర్షి pyramid ధ్యాన కేంద్రంలో ఉన్నాము. మరి నిర్వాహకులు మీ పేరు
సత్యనారాయణ
రమణ గారు, మరి అలాగే చౌదరి గారు మరి ఇక్కడ చూసుకుంటున్నారు. ప్రతి అమావాస్యకి ఇక్కడ క్లాస్ జరుగుతుంది. మరి అఖండ ధ్యానం కూడా వీళ్ళు నిర్వహిస్తూ వస్తున్నారు. అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాల దాదాపు దాదాపు వందల మందిలో ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. మరి ఈ యొక్క తోటలో అంటే అసలు ఊరికి దూరంగా లోపల ఉండే యొక్క ఆశ్రమము మహాద్భుతంగా ఉంది. చుట్టూ చెట్లు ఉన్నాయి. మరి
ఉయ్యాల జంబాల క్షేత్రం.
సో అద్భుతంగా ఉండే ఈ యొక్క కార్యక్రమం మరి ఎన్నో కార్యక్రమాలు వీళ్ళు నిర్వహిస్తున్నారు. మనం ఇలాంటి అంటే ఇది ఒక క్షేత్రాలుగా వెలిసాయి ఇక్కడంతా కూడా. సో మరి ఈ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ఇద్దరికి గట్టిగా ధన్యవాదాలు తెలియజేసుకుందాం. మరి ఇలాంటి క్షేత్రాలు ఎన్నో రావాలన్నది పత్రి గారి యొక్క ఆశయం. అందుకనే ఎక్కడ Patriji గారు, ఎక్కడ కన్వా ఆశ్రమము ఎక్కడున్నాయి అసలు మేము తిరుగుతుంటే మాకు ఆశ్చర్యకరం వేస్తుంది. మరి Patriji గారి సామ్రాజ్యం ఇంకా ఎక్కడుందో ఎంత ఉందో అర్థం అవ్వట్లేదు. సో ఎంతో మంది వారసులు వచ్చారు, ఆయన ధ్యానానికి మరి ముగ్ధులయ్యారు, మరి ఎంతో ఆనందాన్ని పొందారు, 10 మందికి పంచాలనే ఉద్దేశంగా జరుగుతున్నారు. ఇలాంటివి ఇంకా పెరగాలంటే మనం చేయాల్సింది యాగాలు. పత్రి గారి యాగాలతోనే ఈరోజు ఇంత తీసుకొచ్చారు. సో మీరు చేస్తున్నారు ప్రతి నెల, అక్కడ కూడా జరుగుతున్నాయి. సో అయితే మనం ఇలా చేసుకుంటూ చేసుకుంటూ చివరికి నెల సంవత్సరం ఆఖరు చివరాఖరులో మనం నిర్వహించిన యజ్ఞం పత్రిజీ ధ్యాన మహాయాగం. అది డిసెంబర్ 21 నుంచి 31 వరకు మరి ప్రపంచ శాంతి కోసం మనం ఈ యొక్క కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించుకుంటున్నాం. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. Patriji గారు చెప్పారు, pyramid స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ఆయన ఏదైతే తెచ్చారో నినాదం ధ్యాన జగత్, శాకాహార జగత్, pyramid జగత్, ఈ మూడు దీంతోనే మనం ఇంత ఆనందంగా జీవిస్తున్నాం, అందరికీ పంచుతున్నాం, మనం కూడా పెంచుకుంటున్నాం. సో ఇది పెంచే ఉద్దేశంతోనే మనకు అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తున్నాయి. మంచి ఆనందము, ఆరోగ్యము, సో అందరినీ కలిసిమెలిసి ఉండడం, ప్రతి ఒక్కరిని ప్రేమించడం, ఇవన్నీ కూడా ఆ కార్యక్రమంలో భాగంగా జరుగుతున్నాయి. కాబట్టి సో Patriji గారు ఏదైతే నినాదం తీసుకొచ్చి 30 సంవత్సరాలు ఆయన శ్రమించారో, మరి ఆయన ఇప్పుడు నిష్క్రమించారు. ఇప్పుడు మనం ఆ భుజస్కంధాలపై ఆయన బాధ్యతను తీసుకెళ్లాల్సిందిగా పత్రి గారి వారసులుగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని మనం కోరుతున్నాం. సో ఆ కార్యక్రమం జరపడం కోసమే, Patriji గారు చైతన్యపరచడం కోసమే చైతన్య రూపంలో ప్రతి గ్రామ గ్రామానికి వచ్చి మిమ్మల్ని అందరినీ ఆహ్వానం పలకడానికి ఈ చైతన్య జ్యోతి వస్తుంది. సో కాబట్టి మీరందరూ ధ్యానమయజ్ఞానికి రావాలి. అక్కడ జరిగేటువంటి కార్యక్రమంలో మీరంతా భాగస్వాములు కావాలి. అందరిని పిలవాలి, బంధువుల్ని, స్నేహితుల్ని, మిత్రుల్ని, సో అందరిని పిలవాలి. తర్వాత అక్కడ జరిగేటువంటి యాగంలో అందరూ భాగస్వాములు కావాలి. మరి తన్ మన్ ధన్ అదేదో సహాయ సహకారాలు అందిస్తూ మనము చేస్తూ, మరి ఈ సంవత్సరం నినాదం ఏంటంటే 1 pyramid master 1 book. ఒక్కొక్కరు ఒక బుక్ తీసుకోవాలి. అందులో 20 పేజీలు ఉంటాయి. 20 పేజీల్లో మీరు 20 మంది కొత్త వాళ్ళతో అక్కడ రాపిస్తే దాంట్లో బుక్లో అన్నదానం ఎంతనా కానీ వాళ్ళు ఎంత ఎంత ఇస్తే అంత రాపిస్తే మీరు కూడా ఆ యాగంలో వాళ్ళని భాగస్వాములు చేసిన వారు అవుతారు. అందుకే రాపియాలి, భాగస్వాములు కావాలి. అంత పెద్ద యజ్ఞంలో మనం భాగస్వాములు అవుతున్నాం కదా, కోట్లు కోట్లు ఖర్చు అవుతున్నాయి. సో లక్షలాది మంది ధ్యానాలు భోజనం చేస్తున్నారు. మరి అందరికీ మనం అన్నం పెట్టగలమా? కానీ అందులో నీళ్లు, సముద్రం నీళ్ళు తీసి మళ్ళీ సముద్రం వేస్తాం కదా, అంత వేసినా కూడా పుణ్యమే అని చెప్తాం కదా. అట్లాగే ఈ యాగంలో ధన్యత కావాలంటే మనం ఖచ్చితంగా అందులో కల్పించాలి. అందులో కలిపినప్పుడు వెంటనే వాళ్ళంతా కూడా ధ్యానంగా మారిపోతారు. అక్కడ వచ్చి భోంచేసి వాళ్ళు కూడా శాకాహారులుగా మారుతారు. ఇదే Patriji గారు 30 సంవత్సరాలు చేసిన వరకు ఈ రోజు Patriji గారి వరకు మనమే చేయాలి. ఆ విషయంలో మీరంతా కూడా మరి దృఢచేత ఉండాలని చెప్పేసి అందరూ ఆ యొక్క కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పేసి ఆ కార్యక్రమం విజయవంతంగా కావాలి అని మీరంతా వచ్చేయాలని చెప్పేసి అందరికీ ఆహ్వానం పలుకుతున్నామండి. Thank you, thank you, thank you. మీ పేరు?
నా పేరు రమణండి. పడమర కండ్రిక, మాది angara గ్రామం. ఇది ఉయ్యాల జంబాల క్షేత్రం అండి. ఈ క్షేత్రంలో మరి పత్రి గారి యొక్క స్ఫూర్తితో గత దగ్గర దగ్గర 15 సంవత్సరాల నుంచి నిర్విరామంగా ప్రతి నెల కూడా ఇక్కడ క్లాసులు జరుగుతున్నాయి. ఎంతో మంది, వేల మంది శాకాహారులుగా ధ్యానులుగా మారుతున్నారు. మరి మనం ప్రతి సంవత్సరం కూడా ఈ PMC వారు PMC అలాగే pyramid స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ ఆధ్వర్యంలో మనం ప్రతి సంవత్సరం కూడా అద్భుతంగా ధ్యాన మహాయాగం మరి కడ్తాల్లో హైదరాబాద్లో జరుపుకుంటున్నాము. మరి పత్రి గారు వెళ్ళిన అనంతరం కూడా మరి ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతంగా గురువు వెళ్ళిపోయిన తర్వాత ఏదో అయిపోతుంది అంటారు, కానీ గురువు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా డబల్ ఫోర్స్లో మరి ముందుకు మన pyramid స్పిరిచువల్ సొసైటీ ముందుకు వేగంగా దూసుకుంటూ వెళ్తుంది. మరి లక్షలాది మందికి అక్కడ అన్నదానం ఏర్పాట్లు ఉచితంగా చేస్తున్నారు. మరి సేవ చేసే వాళ్ళు సేవ చేస్తున్నారు. అలాగే తన్ మన్ ధన్ రూపంలో సహాయ సహకారాలు అందించాలని అందరూ కూడా కోరుకుంటున్నామండి. మా angara pyramid spiritual societies movement ఆధ్వర్యంలో మేము ప్రతి సంవత్సరం కూడా ఒక 2 బస్సులతో మరి కడతాలు వస్తున్నాము. అలాగే కడతాలకి ఆ ధ్యాన మహాయాగానికి కావాల్సినటువంటి ఆ ధనాన్ని కూడా మా వంతు మేము చేయగలిగినంతలో మా చౌదరి గారు మరి అందరం కలిసి మరి అద్భుతంగా ఆ ఫండ్ను కూడా పంపించడం జరుగుతుంది. పంపడమే కాదు, ఎంతో మంది సేవాదళ రూపంలో వెళ్తున్నారు. అలాగే ఎంతో మంది మాస్టర్స్తో కలిసి ఎంతో అక్కడ దానికి కావాల్సిన ధనాన్ని మా వంతు మేము చేయగలిగినంత ఆ డొనేషన్ బుక్స్ రూపంలో పంపిస్తున్నామండి. మరి ఈ సంవత్సరం కూడా మరి మా చౌదరి గారి ఆధ్వర్యంలో మరి చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకుంటాము. మళ్ళీ కడతల ధ్యాన మహాయాగానికి మేము అందరం కూడా తరలి వస్తామని మరి అందరికీ తెలియజేసుకుంటున్నాము. Thank you, thank you, thank you.
నా పేరు చౌదరి అండి, ధ్యానం చౌదరిగా నేను అందరికీ గుర్తింపు. ఇక్కడ మన మండలం అంతా కూడా కపిలేశ్వరం మండలం ఏదైతే మన సారు తలంపు పెట్టుకున్నారో ధ్యాన జగత్, శాకాహార జగత్, pyramid జగత్, అదే కృతనిశ్చయంతో మా కపిలేశ్వరం మండలంలో అది వాళ్ళందరినీ ఉత్తీర్ణులు చేయడం కోసం నేను నిరంతరము కృషి చేస్తూనే ఉంటాను. దానికి మా గురువుగారు అయినటువంటి రమణ గారు, పండు గారు వీళ్ళంతా నాకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మొత్తం మన ధ్యాన మిత్రులు ఎవరైతే ఇప్పటి వరకు ఉన్నారో రమారమి 150 మంది వరకు ఉంటారండి మనకి ఈ గ్రామాల్లో. వాళ్ళంతా కూడా నాకు ఎప్పుడూ సహాయ సహకారాలు, నేను పిలిస్తే వెంటనే పరిగెట్టుకొచ్చేంత సహకారం చేస్తూ మరి మంగాలక్ష్మి గారు వీళ్ళంతా ఉన్నారు. చాలా ఏదైతే పత్రి సార్ చెప్పారో దాన్ని మనం మన కర్తవ్యంగా భావించి ధ్యాన జగత్, pyramid జగత్, శాకాహార జగత్ కోసం నిరంతరము కృషి చేస్తూనే ఉంటాం. అందులో భాగంగానే నల్లూరులో కూడా, నల్లూరు ఉందని పక్కనే ఓ 2 కిలోమీటర్లు
జ్యోతి
నల్లూరు కూడా అక్కడ చక్కగా ఒక pyramid కడుతున్నప్పుడు అక్కడ కూడా ఒక 50 మంది ధ్యానం తయారు చేస్తాం. అక్కడ కూడా pyramid జరుగుతుంది. ఈ ధ్యాన జ్యోతి వచ్చి మమ్మల్ని అందరినీ కూడా మేము దీన్ని స్వీకరిస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇలాగే వస్తున్నారు, పిలుస్తున్నారు మమ్మల్ని. తప్పనిసరిగా మేము మా గురుగారు చెప్పినట్టు 2 బస్సులు జనం అక్కడికి వచ్చి అక్కడ మీరు మీ ద్వారా మా ద్వారా మీకు ఈ రోజు నాకు ఒక 50 పుస్తకాలు ఇచ్చారండి మనవి, మా మండలం అంతా ఇచ్చి అంతా కనెక్షన్ చేసి అది మళ్ళీ మీకు తొందరగానే మేము వచ్చేటప్పుడు తీసుకొచ్చి అక్కడ జమ చేస్తున్నాం సార్. ఇంతటి అద్భుతమైనటువంటి మీరంతా వచ్చి మమ్మల్ని ఆహ్వానించినందుకు ధన్యవాదాలు sir. Thank you very much, thank you very much sir.
శాకాహార జగత్కి, ధ్యాన జగత్కి.
ఇంకెవరున్నారు? జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో Kailasapuri. Okay, thank you, thank you, thank you.